అందరికీ నమస్కారం. Vibhuh Editorial స్వాగతం. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే వృద్ధాప్య వితంతు మరియు వికలాంగ పింఛన్లను 4000కు పెంచి అనేక మందికి ఆసరాగా నిలబడ్డారు. దీనిపై ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేశారు. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడి 18 నెలలు గడిచినా కూడా నేటికి కొత్తగా ఎటువంటి పింఛన్లు మంజూరు చేయకపోవడం వలన రాష్ట్రంలో అనేక మంది వృద్ధులు, వికలాంగులు, వితంతువులలో ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. గత ప్రభుత్వ హయాంలో ప్రతి 6 నెలలకు ఒకసారి కొత్తగా పెన్షన్లు మంజూరు చేసేవారు. గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చివరిసారిగా 2024 జనవరిలో కొత్త పెన్షన్లు మంజూరు చేశారు. అంటే దాదాపు 2 సంవత్సరాల నుండి రాష్ట్రంలో అనేక మంది వృద్ధులు, వితంతువులు, వికలాంగులు కొత్త పెన్షన్ కోసం ఎదురుచూస్తున్నారు. ఈ 2 సంవత్సరాలలో అనేక మంది 60 సంవత్సరాల వయసు పైబడి ఉన్నారు. గ్రామాలలో దీనిపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. అందరూ కూడా కొత్త పెన్షన్లను ఎప్పుడు మంజూరు చేస్తారు అని అడుగుతున్నారు. కొత్త పెన్షన్లపై కూటమి ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం తీసుకోకపోతే రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో కూటమి ప్రభుత్వానికి ఇబ్బందులు తలెత్తే పరిస్థితి ఉంటుంది. కూటమి ప్రభుత్వం దీనిపై సరైన చర్యలు తీసుకుంటుందని ఆశిస్తున్నాము. Thank you.